హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు brother, four months five months పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి నూట పది పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి నూట పది పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ మన అన్న వాళ్ళు అయితే లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానన్న, ఎవరికైనా లైవ్ వెయిట్తో కావాలంటే చెప్పండి అన్నారు. చాలామంది ఈ మధ్యకాలంలో మన సబ్స్క్రైబర్స్ అనేది కాల్ చేశారు, వెంకీ అన్న మనకి పొట్టేళ్ళు లైవ్ వెయిట్తో దొరుకుతాయని. తక్కువ అనేది దొరుకుతాయి కదా, లైవ్తో తక్కువ మంది అనేది ఇస్తారు. ఈ కట్ట మాత్రం మనకి నూట పది పొట్టేళ్ళు మనకి లైవ్ వెయిట్తో మీకు ఎన్ని కావాలన్నది ఇస్తారు. లేదు కట్ట కట్ట తీసుకుంటామంటే కట్ట కట్ట అయినా ఇస్తారు. ఇక్కడ జతల పరంగా కూడా అన్న రేట్ అనేది చెప్పున్నారు. మనకి లైవ్ వెయిట్ కేజీ అనేది నాలుగు వందల యాభై రూపాయలు అనేది చెప్పున్నారు. ఇంకా జతల పరంగా అయితే మనకి పద్దెనిమిది వేలు బ్రదర్, జత పద్దెనిమిది వేలు అని చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది మీకు లైవ్ వెయిట్తో కావాలనుకుంటే ఒక పదో ఇరవై రూపాయలు అనేది తగ్గొచ్చు. ఇంకా జతల పరంగా అనేది పెద్ద ఎక్కువ బేరం అనేది లేదని చెప్పున్నారు అన్న వాళ్ళు. ఒక వెయ్యి పదిహేను వందల డిఫరెంట్ బేరం అయితే ఉండొచ్చు. ఫైనల్ రేటు మనకి పదిహేడు వేలు అని అన్న చెప్పున్నాడు. కాబట్టి మనం దగ్గరికి వెళ్ళి చూసి మాట్లాడుకుంటే ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ బేరం అయితే ఉండొచ్చు మనకి. ఈ కట్ట మొత్తం చాలా బాగున్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు ఇరవై కిలోలు తక్కువ అనేది రావు, ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. లైవ్ వెయిట్తో కావాలన్నా కాల్ చేయండి, లేదు జతల పరంగా కావాలన్నా కాల్ చేయండి. కట్ట మొత్తం తీసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్కి వస్తుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అనేది వేరే రేట్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కావలి దగ్గర బిట్రగుంట దగ్గర ఏరియాలో మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నంబర్ అనేది పెడుతున్నాను. అన్న నంబర్ లేకపోతే నా నంబర్ అనేది ఉంటుంది. దానికి రీజన్ కూడా నా నంబర్ ఎందుకు అన్న వాళ్ళ నంబర్ ఎందుకు పెట్టడం లేదంటే ఈ పొట్టేళ్ళ కావాలని మన సబ్స్క్రైబర్స్ ఎవరొకరు ఫోన్ చేస్తారు, వాళ్ళు వచ్చే లోపల సేల్ అయిపోవడం వల్ల అన్న వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఇక్కడ నేను అన్న వాళ్ళ నెంబర్ పెట్టడం లేదు, కరెక్ట్ అడ్రస్ అనేది చెప్పడం లేదు. కానీ కావాలి దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఫోన్లోనే చెప్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.